Where he can hurt you the most. నీకు ఎంత దగ్గరికి రావాలో అంత దగ్గరికి ఆ వ్యక్తిని రానివ్వు. ఎందుకంటే అంతకంటే దగ్గరికి వచ్చాడంటే ఆ వ్యక్తి నిన్ను గాయపరిచే అవకాశం ఉంది. Even our God is a God of boundaries. He also loves. Our God is a God of love. At the same time, he is a God of boundaries. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించును. ఇది విన్నప్పుడు దేవునికి సరిహద్దులు లేవండి అని అంటారు. దేవుని ప్రేమకు సరిహద్దులు లేవండి అని అంటారు. కానీ దేవుని ప్రేమకు ఒక సరిహద్దు ఉంది. అదేంటంటే, దేవుడు నిన్ను ఎలా ప్రేమిస్తాడంటే, ఇదిగో నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే కనుక నిన్ను ఒక దెబ్బ కొడతాడు. అప్పటికి నువ్వు వినలేదా, మళ్ళీ ఇంకో దెబ్బ కొడతాడు. నువ్వు గాయపడతావు. అయ్యో, నా జీవితంలో ఏంటి ఈ శోధన, నా జీవితంలో ఏంటి ఈ దెబ్బ, నా జీవితంలో ఏంటి ఈ నష్టం, ఈ అనారోగ్యం ఏంటి, నన్ను వదిలిపోవట్లేదు అని నువ్వు అనుకుంటావు. మళ్ళీ కొంతకాలానికి నయం అయిపోయిన తర్వాత, కొంతకాలానికి బాగుపడిన తర్వాత, మళ్ళీ నువ్వు అదే పాత మార్గంలో, మళ్ళీ అదే పాత పాపంలో వెళ్తా ఉంటే దేవుడు మళ్ళీ నిన్ను ఒకటి కొడతాడు. ఈసారి నువ్వు తలరుద్దుకుంటూ మళ్ళీ చూస్తావు దేవుని వైపు, అయ్యా సారీ అయ్యా, తప్పు అయిపోయింది, ఇంకోసారి నీ తప్పు చేయను. మళ్ళీ అది మానిపోయిన తర్వాత దేవుని